Hello everyone, welcome back my channel. ఈరోజు మన కిచెన్లోకి ఇంకో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేనండి పానీపూరి. పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ చాలా కష్టమని చాలామంది చేసుకోరు, కానీ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనైతే ఈ రెసిపీని అయితే నేను చేయబోతున్నాను. అలాగే లాస్ట్ వరకు చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక బౌల్లో ఒక పాత్రలో ఒక కప్ బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటారు కదా, వాటిని తీసుకొని 2 స్పూన్స్ మైదా పిండిని అయితే యూజ్ చేస్తున్నాను. మీకు గోధుమ పిండి కావాలంటే అది కూడా వేసుకోవచ్చు, కానీ మైదా పిండే బయట వేస్తారు. అలాగే రుచికి సరిపడ సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకొని వాటర్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా కలిపి పెట్టుకోవాలి. ఎక్కువ టైట్ కాకుండా ఎక్కువ లూజ్ కాకుండా పిండిని అయితే ఈక్వల్గా కలుపుకుంటూ ఇక్కడ చూపించినట్టుగా మంచిగా కలిపి ఒక ముద్దలా చేసి తడి క్లాత్ని అయితే పైన వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ అదే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేలోపు ఇక్కడ వాటర్ కోసం, అదే పానీపూరిలో వాటర్ కోసం ఇక్కడ నేను వాష్ చేసుకున్న పుదీనానైతే ఒక కట్ట పుదీనాని తీసుకున్నాను. అదే కాడలతోని కొత్తిమీర, 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క యాడ్ చేశాను. అది వీడియోలో అయితే స్కిప్ అయింది. మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్లోకి అయితే చింతపండు రసాన్ని అయితే తీసుకుంటాను. మీకు ఇలా వడపెట్టింది ఏదైనా ఉంటే దాంతో వడపెట్టుకుంటే పైన చెత్త ఏటి రాదు. అలాగే మిక్సీ చేసుకున్న పుదీనా కొత్తిమీర ఆ రసాన్ని కూడా వేసేసుకొని మంచిగా వడపెట్టుకొని పైన మొత్తం పిప్పి మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నట్టుగా, అలాగే సరిపడా సాల్ట్, బయట దొరుకుతుంది కదా పానీపూరి మసాలా, అదైతే 1 స్పూన్ యూజ్ చేశాను. మన ఈ పానీపూరి వాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టఫ్ కోసం ఇక్కడ నేను 2 పెద్ద ఆలుగడ్డలను అయితే ఉడికించి తొక్క తీస్తున్నాను. ఇవి కాస్త వేడిగా ఉన్నాయి కాబట్టి దీన్ని గరిటెతోనైతే మొత్తాన్ని మెత్తగా చేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన చేసుకున్నాక దీంట్లో సాల్ట్, సరిపడా కారం, అలాగే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్, అండ్ మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకొని మొత్తం కలుపుకున్నాక నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేశాను. మీకు ఆప్షనల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆయిల్ కొద్దిగా యాడ్ చేసి మరొకసారి కలుపుకొని మొత్తాన్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఈ రెండు రెడీ అయ్యే లోపల ఇక్కడ మన చపాతీ పిండి అయితే అదేనండి ఉండలా చేసింది పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే తీసి సగానికి డివైడ్ చేసి ఇంకా సగం పైన తడి గ్లాస్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పిండిని అయితే మనం పూరి పిండిని ఎలాగైతే ఇచ్చేసుకుంటాం అలాగ ఒకసారి కలుపుకోవాలి మంచిగా. మళ్ళీ కలుపుకున్నాక దీని మీద ఆయిల్ అయినా పిండి అయినా యాడ్ చేయొచ్చు. నేనైతే ముందు పిండి యాడ్ చేసి కాసేపు ఒత్తుకున్నాను.
మనం చపాతీ ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకుంటే సరిపోతుంది. అలాగని ఎక్కువ పలచగా అయితే ఒత్తుకోకూడదు, కొద్దిగా మందంగానే ఉండాలి. తర్వాత ఇక్కడ నాకు చాలా మందంగా ఉన్నదని కొద్ది పిండి ఎక్కువైందని సైడ్ తీసేసి మొత్తం ఫైనల్గా అయితే ఒత్తుకున్నాను చూడండి. తర్వాత మనకి ఏదైనా కప్స్ ఏవైనా ఉంటాయి చూడండి, నా దగ్గర అయితే ఈ కప్స్ ఉన్నది. ఈ కప్పుతోనైతే దాన్ని చక్రాలుగా అయితే చేసుకుంటున్నాను మనకి సైజు కోసం. ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేనైతే తీసుకొని పైన లేయర్ మొత్తం సపరేట్ చేశాను చూడండి. ఇక్కడ చూపించినట్టుగా ఇలాగా ఎంత థిక్, కొద్దిగా థిక్గా ఉంది. ఇలాగా అన్నీ చేసేసుకున్నాక మీద చేసేలోపు టైం పడుతుంది కాబట్టి ఇవి ఆరిపోతే గట్టిగా అయిపోతుందని అదే ప్లేట్లో ఒక తడి గ్లాస్ కప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఇంతలోనే మనకు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ వేడైనాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా ఒత్తుకుంటే మనకి ఇలాగా అది పొంగుతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలాగ ఒత్తుకోవాలి పూరీని అయితే. నేను ఈ విధంగా పూరీని ఒత్తుకోవడం వల్ల నాకైతే కొద్దిగా పొంగింది. ఇలా చేయడం వల్ల పొంగుతుంది. తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకొని తీసేసుకుంటే మన పూరీలు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా నెక్స్ట్ తీసేసినాక మిగతా కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ టైం ఒకటి వేసాను, తర్వాత అయితే మూడేసి నాలుగేసేసి మొత్తాన్ని అయితే అన్నీ తీసుకున్నాను. తీసుకున్నప్పుడు మనం పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. బయట కొనే బిజారు లేకుండా, బయట కొంటే ఏవేవో కలుపుకుంటారు, అదే ఇంట్లోనే ఇలా చేసుకొని పిల్లలు పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని ఫుడ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.